శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సర మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా డిసెంబర్ నెలలో మేషరాశి వారికి ప్రధాన గ్రహాలు మార్పు వలన కొన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి రావడం జరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ గత కొంతకాలంగా వక్రగమనంలో ఉన్నటువంటి శని భగవానుడు పన్నెండవ స్థానంలో రుజుమార్గంలోకి రావడం వల్ల మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా, ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్నా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. అయితే ఇదే సమయంలో స్పెక్యులేషన్ లాంటివి కానీ, ఎవరికన్నా ధనం అప్పు ఇవ్వడం కానీ ఇటువంటివి చేయకుండా ఏదైనా స్థిరాస్తి కొనుక్కోవాలన్నా, ఎస్పెషల్లీ ఒక గృహం కొనుక్కునే ఆలోచన ఉన్న మేషరాశి వారికి ఇది చాలా మంచి అవకాశంగా ఈ నెల చెప్తుంది మీకు. దానికి అనుగుణంగా లాభస్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల కొన్ని సందర్భాల్లో మీ అంచనాలకు మించి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి మీరు ఒక కోటి రూపాయలతో ఇల్లు కొనుక్కుందామని ఆలోచనలో ఉంటే ఐదు కోట్లు పది కోట్లు విలువ గలవి వస్తుంటాయి. దానికి మీరు ఏమాత్రం ఆవేశపడకుండా మీ బడ్జెట్ ఎంత ఉందో దాని ప్రకారమే మీరు నిర్ణయించుకుంటే ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా మీరు తీసుకున్నటువంటి రుణాన్ని తీర్చగలుగుతారు. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే కంప్లీట్గా ఈ నెలలో మీరు ఒక గృహం కొనుక్కునే అవకాశం కానీ, ఒక స్థిరాస్తి కొనుక్కునే ఆలోచన కానీ నెరవేరుతుంది. అలాగే మీరు ఏదన్నా విదేశ ప్రయాణం చేయాలన్నా, కొంతకాలం పాటు దూర ప్రాంతంలో ఉండాలనుకున్నా ఇది చాలా అనుకూలిస్తూ ఉంటుంది. అంటే దానికి ఎందుకు సపోర్ట్ చేస్తుందంటే భాగ్య వ్యయాధిపతిగా ఉన్నటువంటి గురువు ప్రస్తుతం చతుర్థ స్థానంలో సంచరించడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా మనకి ఇది ఈ డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా చతుర్థ స్థానంలో వక్రగమనంలో ఉంటూ డిసెంబర్ ఐదు తర్వాత తృతీయ స్థానమైనటువంటి మిథున రాశిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ధనకారకుడైనటువంటి గురువు చతుర్థానికి వ్యయస్థానంలోకి వచ్చినప్పుడు స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు గురువు నాలుగులో ఉన్నప్పుడు మీరు ప్లేస్ మారడానికి, ఇల్లు మారడానికి అనుకూలిస్తూ ఉంటే, గురువు మూడో స్థానంలోకి వచ్చినప్పుడు స్థిరాస్తి కొనే విషయంలో మీకు అవకాశం కలుగుతుంది. అలాగే మీ యొక్క తల్లిదండ్రుల్ని వారి కొరకు ఏదైనా ఇన్వెస్ట్ చేయడం కానీ, వారికి సహకరించడం కానీ, వారి మీద శ్రద్ధ తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఈ సమయంలో మీకు నెరవేరుతుంది. ఏదన్నా మీరు ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా, ఒక గృహం మారాలన్నా తల్లిగారి యొక్క ఆశీస్సులు కంపల్సరీగా ఉండాలి. ఇప్పుడు కూడా మీ యొక్క మదరు నా కొడుకు ఒక ఇల్లు కొనుక్కోవాలి, పెళ్ళి అవ్వాలి అనుకుంటారు. ఆవిడ ఎంతగా అనుకుంటేనే మీకు పనులు అంత సక్రమంగా జరుగుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు మీ యొక్క తల్లిగారి యొక్క ఆశీస్సులతో ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, ఒక విదేశం వెళ్ళడానికి కానీ చాలా గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంది. సో ఈ వారంలో ఈ నెల ప్రారంభంలో ఒక మూడు గ్రహాలు అష్టమ స్థానంలో ఉండగా ఈ నెల ప్రారంభం అవడం జరిగింది. ఎస్పెషల్లీ ఏమైందంటే ఈ నెలలో శుక్రమౌఢ్యం ఏర్పడుతుంది. అంటే డిసెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి శుక్రమౌఢ్యం ఏర్పడుతూ సుమారుగా డిసెంబర్ ఇరవై వరకు కూడా మీకు అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం. ఇది ఒక విధంగా ధనాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు ఆకస్మిక ధనలాభం లాంటిది వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ధనానికి కూడా చాలా విపరీతమైనటువంటి టైట్ కూడా ఏర్పడడం జరుగుతుంటుంది. సో అందువల్ల ఏంటంటే మీరు ఈ సమయంలో ఏదైనా ధనం పెట్టుబడి పెట్టేటప్పుడు కంపల్సరిగా తగు విధంగా అన్ని విధాలుగా ఆలోచించి కంపల్సరిగా ఎక్కువ ధన వ్యయం జరుగుతుంది. అలాగే సప్తమాధిపతి అష్టమంలో ఉంటూ ఈ మౌఢ్యం కారణంగా మీ యొక్క జీవిత భాగస్వామికి ఏదో విధంగా వారికి హెల్త్ ప్రాబ్లం కానీ లేదంటే వారితో కొన్ని విభేదాలు కానీ రావడం జరుగుతుంది. బట్ ఏదైనా ఈ నెలలో స్త్రీ మూలక ధనం మీకు లభించే అవకాశం ఉన్నది. అది మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు అంటే మీ యొక్క కుమార్తె, తల్లి, సిస్టర్స్ వాళ్ళ వల్ల అవ్వచ్చు, భార్య తరపున అవ్వచ్చు, అత్తగారి తరపు నుంచి అవ్వచ్చు. బట్ ఏదైనా స్త్రీధనం మీకు ఈ సమయంలో లభించే అవకాశం ఉంది. సో ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కుజుడు ఇంచుమించుగా డిసెంబర్ ఏడో తారీఖు వరకు కూడా అష్టమ స్థాన సంచారం వల్ల ఏంటంటే కొన్ని అనుకోని అభిప్రాయ భేదాలు, ఇబ్బందులు అటు అన్నదమ్ములతో కానీ పార్ట్నర్స్తో కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు డిసెంబర్ మొదటి వారంలో ఎవరితో కూడా విరోధం పెంచుకోకుండా ఉంటే మంచిది. అలాగే ప్రయాణాలు ప్రమాదకర వృత్తిలో ఉన్నప్పుడు కూడా జాగ్రత్తగా ఉంటేనే మంచిది. అయితే ఇంచుమించుగా డిసెంబర్ ఏడు తర్వాత కుజుడు భాగ్యస్థానంలోకి రాబోతున్నాడు. ఇది ఒక విధంగా చాలా అదృష్టంతో కూడుకున్న విషయం. అలాగే పదిహేనో తారీఖు వరకు అష్టమ స్థానంలో రవి సంచారం వల్ల అధికారులతో ఇబ్బందులు, తండ్రి గారికి అనారోగ్యం, కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. డిసెంబర్ పదిహేను పదహారు తారీఖుల్లో రవి కూడా భాగ్యస్థానంలోకి రావడం జరుగుతుంది. ఒక విధంగా మీకు డిసెంబర్ పదిహేను తర్వాత ఒక రాశ్యాధిపతి, పంచమాధిపతి భాగ్యస్థానంలో సంచరిస్తూ భాగ్యాధిపతి గురువుతో వీక్షించడం వలన ఒక గొప్ప యోగం ఈ జాతకులకి ఏర్పడుతుంది. అది విద్యార్థులకి, రాజకీయ నాయకులకి, రిలేషన్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు వాళ్ళ యొక్క సక్సెస్ రేటు గతంలో కన్నా ఒక హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు మేలైన ఫలితాల కోసం నిరంతరం ఆంజనేయ స్వామి వారిని పూజించడం, వీలైతే ప్రతి శనివారం హనుమానాలయ దర్శనం వల్ల చేపట్టిన కార్యక్రమాలన్నీ విజయవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. మన జాతకం ఎంత అనుకూలంగా ఉన్నా, జరుగుతున్నటువంటి దశలు కానీ గోచారం కానీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు అంటే ఆ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రాకపోవడం, వివాహం జరగకపోవడం, ఎంత కష్టపడినా అప్పులు పెరిగిపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి. దీనికి వాస్తుపరంగా కూడా ఉన్నటువంటి దోషాలు చాలా వరకు ఆ కుటుంబం మీద ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఏదైనా మనం ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటే అవి ఏడు సంవత్సరాల తర్వాత వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. మేజర్ దోషాలు లాంటి ఏదైనా నైరుతి దోషాలు అలాంటివి ఉంటే ఇల్లు కట్టిన ఆరు నెలల తర్వాతే వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మనకి ఈ దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవడం లేదనుకున్నప్పుడు కంప్లీట్గా వాస్తుపరంగా ఉన్నటువంటి దోషాలు కూడా సరి చేసుకుంటే ఈ ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతుంటాయి. ముఖ్యంగా సాధారణంగా చిన్న సమస్యగానే కనబడుతుంటుంది గృహంలో వాయువ్య దోషం ఉండడం వల్ల. అంటే వాయువు మూసి ఉండడం, వాయువులో టాయిలెట్లు, వాయువులో బరువులు పెట్టడం, ఇవి పెట్టడం వల్ల ఎవరైతే వ్యాపార పరంగా చేస్తున్నారో వాళ్ళు వ్యాపారం నెమ్మది నెమ్మదిగా దివాలా తీయడం, అప్పులు పెరిగిపోవడం, ఎవరినైతే నమ్మి మీరు మీ వ్యాపారంలో మీ చేదోడు వాదోడుగా ఉంటారని పెట్టుకుంటారో అది తమ్ముడు అవ్వచ్చు, బామ్మర్ది అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, వాడు నెమ్మది నెమ్మదిగా వాడి చేతి వాటాన్ని ప్రదర్శించి మరి మీ యొక్క వ్యాపారంలో ధనాన్ని మళ్లించడం కానీ, ఈ విధంగా వాడు బాగుపడుతూ మిమ్మల్ని నాశనం చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది అంతటికీ కూడా వాయువ్య దోషం కారణమవుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా వరకు లంచాలు తీసుకొని పట్టుబడడం, జైలు పాలు అవ్వడం కూడా ఈ వాయువ్య దోషం వల్ల అవకాశం ఉంటుంది. చాలా వరకు ఆ కుటుంబంలో మనసు స్థిమితం లేని మానసిక వికలాంగులు కానీ, అలాగే ఇంటి మీద శ్రద్ధ లేకుండా గాలికి తిరుగుతున్నట్టు ఉన్నా అది వాయువు దోషంగానే భావించి ఈ వాయువ్య దోషాన్ని సరి చేసుకోవడం వల్ల అటు వ్యాపారం పుంజుకుంటుంది. కుటుంబంలో ఏ పని పాట లేకుండా ఉన్నవాళ్ళు పని మీద శ్రద్ధ పెంచుకుంటారు. అలాగే కొద్దిగా మెంటల్ ఇన్బ్యాలెన్స్ ఉన్నవాళ్ళు కూడా వారి సామర్థ్యాన్ని పెంచుకొని బాగుపడే అవకాశం ఉంది. కాబట్టి ఎంతో ఖర్చు అవుతుంది, కానీ ఒక్కసారి ఇటువంటి ప్రధాన సమస్యలు ఉన్నప్పుడు మంచి వాస్తు సిద్ధాంతాలు చూపించి వాస్తు సరి చేసుకోవడం మంచిది. లేదు అది వాస్తు సరి అవ్వదు, అది న్యాచురల్గా ఏర్పడింది అన్నప్పుడు వేరే ఇంట్లోకి మారడం వల్ల కూడా మీరు దీని నుంచి బయటపడవచ్చు. అయితే వాస్తు ప్రభావం అనేది ఇమీడియట్గా మాత్రం చూపించదు, నెమ్మది నెమ్మదిగా దాని ప్రభావాన్ని చూపిస్తుంది. బట్ ఏదైనా మాత్రం ఫలితం మాత్రం పక్కాగా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. అందువలన ఎంత గోచారం బాగున్నా, జాతకం బాగున్నా వ్యాపార పరంగా నష్టాలు, నిరుద్యోగ సమస్యలు ఉంటే కంపల్సరిగా ఈ వాయువు దోష ప్రభావం అక్కడ ఉందనే చెప్పొచ్చు. ఏ కుటుంబంలో అంటే ఏ గృహంలో వాయువు దోషం ఉంటుందో అక్కడ ఆగ్నేయ దోషం ఉంటుంది. ఈ ఆగ్నేయ దోషం వల్ల ఏంటంటే స్త్రీలు ఎక్కువగా చెప్పిన మాట వినకపోవడం, అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అవ్వకపోవడం, భర్తకి వ్యసనాలు, ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా వాస్తును కూడా సరి చేసుకుంటే జీవితం కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ చిన్న చిన్నగా వాస్తుకైతే పెద్దగా ఏం పరిహారాలు ఉండవు, పరిహారం అయినా పెద్దగా పనిచేయదు. దాన్ని శాశ్వతంగా ఆ వాస్తు సమస్య సరి చేసుకుంటేనే వాస్తు సరి అవుతుంది. మనం నివసిస్తున్నటువంటి గృహం సరైనటువంటి వాస్తు విలువలతో ఉండి నియమాలు పాటిస్తూ ప్రతిరోజు పూజా పునస్కారాలు చేసుకుంటే మన జాతకం కూడా మంచిగా తన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఇల్లు ముఖ్యం, వాస్తు ముఖ్యం, ఇల్లాలు ముఖ్యం, అలాగే మన అదృష్టం కూడా ముఖ్యం. బట్ ఏదైనా మన ప్రయత్నం బట్టి ఫలితం సాధించవచ్చు. ఏదైనా నమ్మిన వాళ్ళకి నమ్మనంత, నమ్మకపోయిన వాడికి ఏ ఇబ్బంది ఉండదు. బట్ ఏదైనా జీవితంలో బాగుపడాలి అనుకున్న వాళ్ళు దీన్ని ఒక్కసారి సరి చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితాల్లో మార్పు అన్నది తప్పక వస్తుంది. స్వస్తి.